వైసీపీలో చాలామంది నేతలే ఉంటారు. ఎందుకంటే ఇప్పటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో జిల్లా పరిషత్ చైర్మన్లు కానీ, జడ్పీటీసీలు కానీ, అదే ఎంపీటీసీలు కానీ ఎక్కువ ఎవరున్నారు? లాస్ట్ టైం స్థానిక సంస్థలు ఎక్కువగా గెలిచింది ఎవరు? మేయర్లు కానీ వీళ్ళందరూ గెలిచింది ఎవరు? చాలా చోట్ల వైసీపీ నాయకులే కదా గ్రౌండ్ లెవెల్ టీం అంతా. ఎమ్మెల్సీలు కానీ, ఓకే ఎమ్మెల్యేలు అంటే పదకొండు మందే ఉన్నారు. వాళ్ళందరూ ఏమైపోయారు? ఒక ప్రకృతి విపత్తు సంభవించి తుఫాను దెబ్బకి ప్రజలు వెలువెల్లాడుతుంటే ఓకే తుఫాను సమయంలో వెళ్ళలేదు, అలర్ట్ చేయలేదు, అధికారం పని. తర్వాత అయినా కనీసం వాళ్ళకి పరామర్శించాలి, మేము ఉన్నాం అండగా అని చెప్పి ఒక హామీ ఇవ్వాలి, కనీసం కనబడాలి. వాళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా ఓకే అధికార పార్టీ చేస్తే అధికార పార్టీ ఎలాగే చేస్తుంది. కానీ ప్రతిపక్షం మొన్నటి వరకు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నారు, రేపు పొద్దున్న మళ్ళీ అధికారంలోకి రావాలని అనుకుంటారు. అలాంటప్పుడు ఇప్పుడు రైతులు ఉన్నారు. ఇంతకుముందు Pawan కళ్యాణ్ గారిని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఆయన అధికారంలో లేకపోయినా కౌలు రైతులు చనిపోయిన కుటుంబాలను ఆదుకోవడానికి ఇంటింటికి వెళ్ళి ఆయన లక్ష రూపాయలు ఇచ్చొచ్చారు. అది ఆ కృతజ్ఞత ఆ రైతుల్లో కొంచెం ఆ కుటుంబాల్లో ఖచ్చితంగా ఉంటుంది. ఓకే అది వాళ్ళకి ఇచ్చారా వీళ్ళకి ఇచ్చారా ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, ఇచ్చారా లేదా అనేది ఇక్కడ కీలకమైన అంశం. అప్పుడు ఆయన అధికారంలో ఉండి చేయలే, ఆయన ఒక మామూలుగా ఒక పార్టీ నాయకుడిగా చేశారు అంతే. ఆ విషయంలో ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే వాళ్ళ వాళ్ళ టీంని, వాళ్ళ మాజీ మంత్రుల్ని, ఎమ్మెల్యే డబ్బులు ఇమ్మని ఇక్కడ ఎవరు అడగట్లేదు. కనీసం పరామర్శ, కనీసం మేము ఉన్నామని భరోసా, కనీసం వాళ్ళ గుర్తింపు కోసం అయినా వెళ్ళాలి కదా. వైసీపీ నాయకులు వచ్చారు మా ఇంటికి, వైసీపీ నాయకులు మాకు అండగా ఉన్నారని చెప్పి అనుకోవడానికైనా వెళ్ళాలి కదా. అంటే Jagan ఆదేశాలు ఇవ్వలేదా, Jagan ఇవ్వకుండా వెళ్ళడం ఎందుకని అనుకున్నారా? కాకపోతే ప్రజలు ఈ చర్చ అయితే మొదలైంది.